ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మన బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, కష్టాల ఊబిలో మునిగిపోయిన నీకు ఓదార్పునిచ్చే మాటని నీకు చెబుతాను విను తల్లి. ఈ మాట విన్న మరు నిమిషమే నీ మనసు అనేది కుదుట పడుతుంది. నువ్వు ఎప్పుడూ అడుగుతూ ఉంటావు కదా, బాబా నా మనసు అనేది కుదుట పడటం లేదు బాబా, నేను ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉన్నాను, కానీ మీరు ఏమీ పట్టించుకోవటం లేదు బాబా అని చెప్పి నీ కష్టాలను చూసి చాలా వరకు కూడా విచారిస్తూ ఉన్నావు తల్లి. అలా చూస్తూ నీ సాయి తండ్రి చూస్తూ ఊరుకోలేడు కదా. అందువల్ల నీ మనసు అనేది కుదుటపరచడం కోసం నీకు ఒక మాటని చెప్పడం కోసం ఈరోజు నీ దగ్గరికి వస్తున్నాను తల్లి అని చెప్పి బాబా మనకు చెబుతున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక మీకు చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈయన మనకి చాలా బాగా తెలిసిన ఆయనండి. అంటే బాబాగారి ఆశీస్సులతో జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. ఈయనండి నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంతేకాకుండా మనకి జీవితంలో ఎన్నో రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాం. అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, నిజంగా అండి విద్య, ఉద్యోగం, ఇంకా మరెన్నో సమస్యలతో సతమతం అవుతూ ఉంటామండి. ముఖ్యంగా స్త్రీ పురుష వశీకరణ అనేది కూడా ఈయన చేయటం అనేది జరుగుతుందన్నమాట. ఈయన పేరండి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన అన్ని విషయాలు కూడా ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా చెప్తూ ఉంటారు. ఆయన్ని కాంటాక్ట్ అవ్వాలి అని అంటే కనుక ఆయన ఫోన్ నెంబర్ అండి 9347293375 అనే నెంబర్కి మీరు ఒక్కసారి ఫోన్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మీ సమస్యలన్నీ కూడా ఇట్టే పోగొట్టుకోండి. ఇంకా బాబా చెప్పబోయే మాటలు ఏంటో విందామండి. సాధారణంగా అండి మనందరము కూడా మన కష్టాలను చూసి మనం భయపడుతూ ఉంటాం. మనకున్న కష్టాలే చాలా వరకు కూడా చాలా పెద్ద కష్టాలని, వాటిలోంచి బయటపడలేమని మనం అనుకుంటూ ఉంటాం. ఇంతకంటే కష్టాలు పడే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారండి. మనకి ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అని అంటే ఎదుటి వాళ్ళకి కష్టాలేమీ లేవని, వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటున్నారని, మనకి మటుకే ఎందుకు ఇలాంటి కష్టాలు వస్తున్నాయని మన అందరికీ అనిపిస్తుందండి. కానీ ఎవరి ఇళ్లలో ఏం జరుగుతుంది, వాళ్ళు ఎలా ఇబ్బంది పడుతున్నారు ఏంటి అనేది మనకేమీ తెలియదనమాట. మన కష్టమే మనకి పెద్దగా అనిపించటం వల్ల ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటాం, ఎదుటి వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు, మనం సంతోషంగా ఉండలేకపోతున్నాం, మనం ఏం దురదృష్టం చేశామో, ఏం పాపం చేశామో నాకు అర్థం కావట్లేదక్క అని కూడా చాలామంది పదే పదే కమెంట్స్ అవే పెడుతూ ఉన్నారండి. అందరికీ కూడా బాబా దర్శనం ఇస్తున్నారు, అందరికీ కూడా బాబా మనశ్శాంతిని కలగచేసే ఎన్నో విషయాలను చేస్తూ ఉన్నారు, వాళ్ళు సంతోషపడే విషయాలు చేస్తున్నారు. కానీ నాకు మటుకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేనే పాపం చేశాను అని చెప్పేసి అందరం అనుకుంటూ ఉంటామండి. ఇది మానవ సహజం అన్నమాట.
ఎవరమైనా అలాగే ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఒకళ్ళ ఇంట్లోకి వెళ్ళి చూస్తేనే తెలుస్తుందండి వాళ్ళకున్న కష్టాలు ఏంటి అని. అలా చూసిన ఒక ఆవిడ కథని ఈరోజు మనకి బాబా తెలియచేస్తున్నారనమాట. ఇలాంటి విషయాలను మనం తెలుసుకోగలిగినప్పుడే మన కష్టాలను చూసి మనం భయపడమండి. మనం ఎంతో వరకు పర్వాలా, మనము నిజంగా బాబా ఆశీర్వాదం ఉండడం వల్ల నిజంగా వాళ్ళకు రావాల్సిన కష్టాలు, వాళ్ళు పడే కష్టాల కంటే మనం ఎంతో పర్వాలా అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. అలాంటి ఒక చిన్న కథ ఏంటో చూద్దామండి. ఒక ఆవిడకండి తన కష్టాలను చూస్తూ అయ్యో ఒక చిన్న కష్టం వస్తే చాలు బాధపడిపోతుంది. కొంచెం ఒంట్లో బాగోపోయినా సరే, వాళ్ళ ఆయనతో గొడవ పడినా సరే, తన బిడ్డకి ఒంట్లో బాగోకపోయినా సరే, అయ్యో నా బిడ్డకు ఒంట్లో బాగోలేదే, అయ్యో ఏం చేయాలి, తగ్గట్లేదు, ఒక రోజు అయింది, 2 రోజులు అయిపోయింది, ఫీవర్ తగ్గట్లేదు తన బిడ్డకి అని చాలా భయపడుతూ కంగారు పడుతూ ఉంటుందండి. ఎప్పుడు కూడా తను ఆలోచించి ఒక్కొక్క విషయము కూడా మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తూ ఉంటుంది. బయట ఆ పిల్ల తనకి ఒంట్లో బాగోని ఆ బిడ్డని ఎత్తుకొని ఆ బయటకు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కానీ, బయట పిల్లలు ఎవరైనా ఆడుకునే వాళ్ళని చూస్తూ అబ్బా వీళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో, వీళ్ళకేం అసలు హెల్త్ ఇష్యూస్ ఏమీ రావనుకుంటా అని చెప్పేసి అనుకోవడం కానీ, ఎప్పుడు మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. తనకి ఒకరోజు ఏమనిపించింది అని అంటే బాబాతో ఇట్లాగే అడుగుతూ ఉంది, బాబా నిజంగా నేను కష్టాల ఊబిలో మునిగిపోయాను బాబా, నాకు ఒక కష్టం, ఒక చిన్న కష్టం వచ్చినా కూడా అది మీరు తీర్చటం లేదు అని బాబాను నిందించడం అనేది జరిగిందండి. అందువల్ల ఆ కష్టాలు అనేవి ఎలా ఉంటాయి, అసలు నీకొచ్చింది ఒక కష్టమే కాదు అని చెప్పి బాబా చెప్పడం కోసమే తనకి తెలిసేలాగా ఒక విషయాన్ని చేశారండి. ఎప్పుడైతే ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళు హ్యాపీగా ఉన్నారని అనుకుంటుందో వాళ్ళ ఇంటికి తను వెళ్ళాల్సిన పరిస్థితి అండి. అంటే తనకి కొంచెం 1 కిలోమీటర్ దూరంలో, అంటే తన దగ్గర దగ్గర ఒక ఫ్రెండే అనమాట. తను ఒక ఫంక్షన్కి పిలుస్తుందనమాట అండి. పిలిచినప్పుడు అమ్మ ఇలా ఫంక్షన్ ఉంది మా ఇంటికి రండి అని వాళ్ళ అమ్మగారు కానీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట వెళుతుంది. వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారని, డబ్బున్న వాళ్ళని, వాళ్ళు నిజంగా కారు బంగ్లాలు ఉన్నాయని, అందరూ అన్నీ తనకు ఉన్నాయండి. అంటే తన ఫ్రెండ్కి ఉన్నప్పుడు తను వాళ్ళ ఇంటికి వెళ్ళాలని అనుకున్నప్పుడు, అబ్బో ఇంత గొప్ప వాళ్ళు మనల్ని పిలుస్తున్నారేంటి, వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారు, ఎప్పుడు చూసినా ఫంక్షన్లు చేసుకుంటూ ఉంటారు, ఎప్పుడూ హ్యాపీగా ఉంటూ ఉంటారని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలుస్తుందండి వాళ్ళకి వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు అనేది. సరే అని చెప్పేసి తన బిడ్డకి తన బిడ్డని వాళ్ళ అమ్మగారి దగ్గర ఉండమని చెప్పేసి ఇంకా ఫంక్షన్కి వెళుతుందండి. వెళ్ళినప్పుడు తనకి తెలుస్తుందన్నమాట, తను ఫంక్షన్కి పిలిచారు, వాళ్ళ బిడ్డకి పుట్టినరోజు ఫంక్షన్కి పిలిచారనమాట. తిను వెళుతుంది. వెళ్ళినప్పుడు అందరూ కూడా 10 మంది వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు తిను కూడా వెళ్ళి చూస్తుంది. చాలా హ్యాపీగా చాలా చాలా గ్రాండ్గా ఆ ఫంక్షన్ చేశారండి. చేసిన తర్వాత తన ఫ్రెండు తనని ఉండమంటుంది. అమ్మ నువ్వు అరే నువ్వు ఒక 10 నిమిషాలు ఉండు, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి. ఇంకా తన ఫ్రెండ్స్ మిగతా వాళ్ళందరూ కూడా వచ్చిన చుట్టాలందరూ వెళ్ళిపోతారు. ఆ ఫంక్షన్ పుట్టినరోజు ఫంక్షన్ అయిపోగానే ఇంకా తిను వచ్చేసి ఒక 10 నిమిషాలు మాట్లాడాలని చెప్పి కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటుందండి. ఎందువల్ల అంటే నేను కలిసి చాలా రోజులైందిరా, మనం పక్క పక్కనే ఉన్నా కూడా నీతో మాట్లాడలేకపోతున్నాను, ఏం చెప్పలేకపోతున్నాను అని చెప్పి. అప్పుడు తను ఆశ్చర్యపోతుందండి. మీరు చాలా గొప్పవాళ్ళు కదండి, మీరు ఇలా నాతో మాట్లాడడం ఏంటి, ఎంత ఫ్రెండ్ అంటే దగ్గర దగ్గర తెలిసిన ఫ్రెండ్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంటే తెలిసిన వాళ్ళు అనమాట. తను ఇంత దగ్గరగా మాట్లాడుతుందని తను అనుకోలేదు. తను చెబుతుందనమాట, హ్యాపీ ఎలా ఉన్నారు మీరు, బాగున్నారా అని చెప్పేసి తను ఆ డబ్బున్న ఫ్రెండు తినని అడుగుతుందండి. అడిగినప్పుడు ఏదో ఉన్నామండి, మీలాగా మేము హ్యాపీగా ఉండలేం కదా, మీకంటే ఏ లోటు లేదు, చేతుల నిండా డబ్బులు ఉంటాయి, ఎలాంటి లోటు ఉండదు కదా, మీలాగా మేము హ్యాపీగా లేదు, ఏదో జీవితాన్ని గడుపుతున్నాము అని చెప్పి చాలా నిష్ఠూరంగా మాట్లాడుతుందండి. అప్పుడు తన ఫ్రెండు తన ఇంట్లోకి తీసుకువెళ్తుందండి, డాబా మీదకి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళినప్పుడు ఆ గదిలో అండి తనకి పక్షవాతంతో పడుకొని ఉన్న వాళ్ళ హస్బెండ్ని చూపిస్తుందండి. నిజంగా ఎంత డబ్బు సంపాదించినా కూడా ఎంత మనశ్శాంతి అనేది తనకు ఉంది అనేది తనకి చూపించడం కోసం, సరే నువ్వు ఒకసారి నాతో రా, మేము నువ్వు అనుకుంటున్నావు కదా మేమందరము చాలా హ్యాపీగా ఉన్నాము, మాకే కష్టాలు లేవని, నువ్వు ఒకసారి నాతో రా అని చెప్పేసి తను డాబా మీదకి వాళ్ళ ఆయన రూముకి తీసుకువెళ్తుందండి. వాళ్ళ ఆయనకి కొన్ని రోజులకు ముందే పక్షవాతంతో పడుకున్నారండి. ఆయన పడుకొని పైకి లెగలేని పరిస్థితి అనమాట. ఒక చెయ్యి కాలు పడిపోయింది. ఇంకా అది సరవ్వాలి అని అంటే చాలా కష్టం, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా సరిచేయలేని పరిస్థితి అనమాట. అంతేకాకుండా తన ఆ రూమ్లో ఇంచి వాళ్ళ హస్బెండ్ని చూసిన తర్వాత ఆ పక్క రూమ్లోకి తీసుకువెళ్తుందండి. అక్కడ చూస్తే వాళ్ళ అమ్మగారండి. వాళ్ళ అమ్మగారు క్యాన్సర్ అండి, క్యాన్సర్ పేషెంట్ అనమాట. చెస్ట్ క్యాన్సర్ అనమాట ఆవిడకి. నిజంగా ఒక సైడ్ నుంచి బ్లడ్ కారుతూనే ఉంటుంది ఆవిడకి. ఒక మనిషిని పెట్టి, ఒక సిస్టర్ని, ఒక నర్సుని తన వాళ్ళ అమ్మగారిని చూసుకోవడానికి అక్కడే పెట్టి, అలాగా ఒక్కొక్క రూమ్లో, ఒక రూమ్లో ఏమో వాళ్ళ హస్బెండ్, ఒక రూమ్లో వాళ్ళ అమ్మగారండి. వీళ్ళిద్దరి పరిస్థితిని చూసి నిజంగా తను చాలా షాక్ అయిపోతుందండి. ఇవి చాలా పెద్ద పెద్ద విషయాలు, పెద్ద పెద్ద కష్టాలండి ఇవన్నీ. మనం అనుకుంటాం చిన్న కష్టాలను చూసి అయ్యో నాకు చాలా పెద్ద కష్టం వచ్చేసిందని. అంత కష్టం ఉన్నా కూడా తను తన కొడుకు పుట్టినరోజుని ఎందుకు చేసింది? మనందరము కూడా హ్యాపీగా ఉన్నట్టుగానే నలుగురికి చూపించుకోవాలి, మన కష్టాలు మనం బయటికి చెప్పకూడదు అనటం కోసమే తన కష్టాలను బయటికి చెప్పుకోకుండా చాలా ధైర్యంగా నేను వాళ్ళిద్దరిని కాపాడుకోగలను, నా భర్తను నేను కాపాడుకోగలను, మా ఆయన్ని నేను, మా అమ్మగారిని నేను క్యాన్సర్ నుంచి కాపాడుకోగలను అని చెప్పే నమ్మకంతో ఎంత పక్కన సిస్టర్స్ ఉన్నా కూడా, తన మనసులో బాధ ఉన్నా కూడా ఆ పనులు ఏ టైంకి ఏం చేయాలనేది ఎదుటి వాళ్ళు చూసే వాళ్ళకి ఏమీ తెలియదండి. ఇలాంటి కష్టాలను చూసి ఆవిడ అంటుంది, అరే అసలు మిమ్మల్ని చూసి మీకు ఏ బాధలు లేవనుకున్నానురా నేను, కానీ ఇలా ఇంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నావు ఇన్ని బాధలను మనసులో పెట్టుకొని అని అన్నప్పుడు, నాకు ఆ దేవుడు ఉన్నాడు, బాబా ఉన్నాడు, ఆయన ఈ కష్టాలను చూపించారు అని అంటే దానికి తగిన సొల్యూషన్ అంటే దానికి తగిన దారి కూడా ఆయన చూపిస్తాడు నాకు. ఎప్పటికైనా సరే ఆయన దిగి వచ్చి నాకు తోడుగా ఉంటారన్న నమ్మకమే నన్ను కాపాడుతుందిరా అని చెప్పేసి తన్ని చూసిన తర్వాత తను మైండ్ అనేది చాలా రిలాక్స్ అయిపోతుందండి. అసలు ఎన్నోసార్లు నేను బాబాని దూషించాను, చిన్న చిన్న జ్వరానికి, దగ్గుకి, చిన్న చిన్న భార్యాభర్తల మధ్య వచ్చే గొడవలకే నేను బాబాని దూషించానే. ఈవిడ ఇలాంటి ఆవిడ తన బాబాని ఎన్నిసార్లు తిట్టుండాలి, ఒక్కసారి కూడా ఏమనకుండా ఇప్పుడు కూడా ఇంకా నా బాబా ఉన్నాడు అనే నమ్మకంతో తను అంటుంది. అలాంటి ఒక ధైర్యం అనేది నాకు లేకుండా పోయింది అని చెప్పి తను తెలుసుకుంది. అందువల్ల ఎప్పుడు కూడా మన కష్టాలను చూసి మనం భయపడాల్సిన అవసరం లేదండి. నిజంగా మనం ఎంతో పర్వాలేదు, ఇంకా ఎదుటి వాళ్ళ కష్టాలను కనుక మనం చూస్తే ఇంకా అసలు తట్టుకోలేము. మనల్ని బాబా ఎంతో బాగా పెట్టుకున్నారు, ఆయన బాగా చూసుకుంటున్నారు, ఏ లోటు లేకుండా అని అనుకోవాలే కానీ కష్టాలను చూసి భయపడాల్సిన అవసరం లేదని తెలియచేయటం కోసమే ఈ కథని మనకు అందజేశారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని మీరు నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.